హాయ్ అండి, welcome to my channel Ranadeep vlogs అండి. నాకైతే మామిడికాయలు వచ్చేసాయి మా ఇంటి దగ్గర నుండి. సో నాకు పచ్చడి వచ్చేసింది మా ఇంటి దగ్గర నుండి. సో నేను మామిడికాయలు ఎందుకు వేస్ట్ చేయాలి అనేసి నేను ఒక చిన్న టిప్ అయితే ట్రై చేశాను. సో ఈ మామిడికాయలను నేను ఎలా ట్రై చేశాను అనేది మీకు చెప్తాను క్లియర్గా. ముందుగానైతే ఇవి ఎక్కువ రోజులు ఉంటుందా లేదా అనేసి నేను గూగుల్లో సెర్చ్ చేశాను. సో గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు ఇది 1 year వరకు ఉంటుందంట మనం పచ్చి మామిడికాయతో చేసుకున్నది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడాలని అనుకుంటున్నాను. సో నేను ఎలా చేశానో యాజ్ it is అలాగే చేయండి. మొదటగా అయితే మీరు మామిడికాయలను ఫ్రెష్గా వాటర్లో కడిగేసి ఒక కాటన్ క్లాత్తోనైతే తుడుచుకోండి. ఎందుకు కడగమంటున్నానంటే మామిడికాయల మీద పచ్చి సోనా అనేది ఉంటుంది కదా, సో ఆ సోనా మనకు తగలకుండా ఉండడం కోసం కడిగి నీట్గా కడిగేసి ఒక 10 minutes అట్లా ఆరబెట్టేసుకోండి. అప్పుడు మనం చేసుకునే రెసిపీకి అది ఎక్కువ రోజులు ఉండడానికి అయితే ఉపయోగపడుతుంది. సో మనం మామిడికాయలు పచ్చడి పెట్టుకోవచ్చు. ఇలా చేసిన దాంతో మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తిరగమాతర వేసుకొని పచ్చడి టైప్లో కూడా మీరు టిఫిన్స్కి చట్నీ లాగా మీరు యూస్ చేసుకోవచ్చు. మనము ఈ పచ్చడి చేసే ముందు వాటర్ అనేది అసలు తగలకుండా చూసుకోండి. ఇది పచ్చడి కాదు, జస్ట్ టిప్ అండి. నేను ఈ తురుముతోటి మీరు పచ్చడి కూడా పెట్టుకోవచ్చు అని మాత్రమే చెప్తున్నాను. సో నేను దీన్ని స్టోర్ చేసుకునే విధానాన్ని అయితే మీకు చూపిస్తున్నాను. మామిడికాయనైతే మొత్తం ఇలా చెక్కు తీసేసుకోండి క్లియర్గా. సో ఇలా చెక్కు మొత్తం తీసేసిన తర్వాత నాకు అందులో ఒకటైతే పచ్చిది అంటే బాగా పండిన కాయలాగా అనిపించింది. పచ్చికాయలనేమో మనం తురుముకోవాలి. కాకపోతే నా దగ్గరకు వచ్చేసరికి అవి కొద్దిగా పండినట్టు అనిపించాయి. సో అయినా కానీ ఏం కాదు, మరీ పచ్చి మామిడికాయ అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే పులుపు కూడా దీనికి ఎక్కువగా మనం తీపి ఉన్న మామిడికాయల కంటే పులుపు ఎక్కువగా ఉన్న మామిడికాయలను తీసుకోవడం చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇలా తురుముకున్న దాంతో నేను చేస్తున్న రెసిపీని మీరు ఎందెందులో యూజ్ చేసుకోవచ్చు అంటే పాలకూర పప్పు అండ్ టమాటా పప్పు మనం ఇలా ప్రిపేర్ చేసుకుంటాం కదా. పప్పులలో మనకు పులుపుదనం కావడం కోసం కొంతమంది టమాటాలు, చింతపండు ఇలా యాడ్ చేస్తారు కదా. సో ఇలా మనం చింతపండు టమాటాను యాడ్ చేసుకోకుండా ఇలా మనం స్టోర్ చేసుకున్న మామిడికాయని ఇందులో యాడ్ చేసి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. సో మీరు ట్రై చేసే వాళ్ళు ఇన్ని కాయలతో చేసి ఒకవేళ ఖరాబ్ అవుతుంది అనుకుంటే మీ దగ్గర ఎన్ని మామిడికాయలు ఉంటే ఒక రెండింటితోనే మీరు ట్రై చేసి చూడండి. ఒకవేళ నచ్చకపోతే అప్పుడు మీరు ఈ టిప్ యూజ్ చేయకున్నా పర్వాలేదు. సో ఇలా నేను తురిమిన కదా, మొత్తం ఈ తురుమునంతా మీరు వాటర్ అసలు తగలకుండా చూసుకోండి. మీరు చేతి వాష్ చేసుకునేది తర్వాత వాష్ చేసుకోవాలి. వాటర్ చుక్క అనేది అసలు తగలకుండా చూసుకోవాలి మనము. సో ఈ తురుమునంతా మనం ఎంత క్వాంటిటీ ఉంది, ఎంత మనకి ఎంత వచ్చింది అనేది తెలుసుకోవడం కోసం మీరు మెజర్మెంట్ కోసం ఏదైనా ఒక కప్పు కానీ, ఒక గిన్నె కానీ, ఒక గ్లాస్ కానీ మీ ఇష్టం, మీరు ఎలా కొలుచుకుంటారో అలా మీకు నచ్చిన క్వాంటిటీ కోసము మీరు తీసుకోండి. నేనైతే ఒక కప్ అయితే తీసుకున్నాను. ఈ కప్తో నేను ఎందుకు కొలుస్తున్నానంటే దీనికి సరిగా మనము ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. ఉప్పు యాడ్ చేసుకోవడం వలన ఎక్కువ రోజులు అనేది స్టోర్ అయి ఉంటుంది. అండ్ మనకి మామిడికాయ అనేది ఖరాబ్ కాకుండా, అంటే ఈ గుజ్జు ఖరాబ్ కాకుండా ఎక్కువ రోజులు అంటే 1 year వరకు స్టోర్ అయ్యి చేస్తున్నాం కదా, సో 1 year వరకు కూడా ఇది ఖరాబ్ కాకుండా ఉంటుంది. సో అందుకే మనం ఉప్పు క్వాంటిటీ కోసమే ఇది మనం కొలుచుకోవాల్సి ఉంటుంది. సో నాకు నేను తురుముకున్న మామిడికాయ మొత్తము 2 కప్పుల దాకా వచ్చింది. 2 కప్పుల మీద ఒక చిన్నగా వచ్చింది. సో ఈ 2 కప్పుల నేను తురుముని కరెక్ట్ క్వాంటిటీతో ఎంత కప్పు వచ్చిందో దానికి 2 కప్పుల తురుము వచ్చింది కదా, సో నేను 1 కప్పు సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు మీరు బాగా కొన్ని కొన్ని రకాల ఉప్పులు ఉప్పు బాగా అనిపిస్తున్నాయి, ఈ మధ్యలో కొద్దిగా తక్కువగా అనిపిస్తుంది. సో మీరు ఆ ఉప్పు ఎక్కువైనా తక్కువైనా పర్వాలేదు, కానీ ఉప్పు ఎక్కువగా టేస్ట్ అనేది ఉప్పీసంగా ఉండే ఉప్పు కొద్దిగా ఈ మధ్యలో మార్కెట్లో దొరుకుతుంది. సో మీకు నచ్చిన మీరు ఏది యూజ్ చేస్తారో అది యూజ్ చేసుకోండి, కాకపోతే సరి సమానంగా వేసుకోండి. తర్వాత మీరు ఏమైనా వంటలు చేసేటప్పుడు ఉప్పు తక్కువగా వేసుకోండి, ఎందుకంటే మనము కూరలలో సాల్ట్ యాడ్ చేస్తాం కదా, సో అప్పుడు చూసుకొని వేసుకోండి. ఇందులో ఉప్పు ఎక్కువగా యాడ్ చేసుకొని మీరు చేసే కూరలలో కొద్దిగా ఉప్పు చూసుకుంటూ వేసుకుంటే సరిపోతుంది. ఇందులో మనం ఎక్కువగా ఉప్పు యాడ్ చేస్తేనే ఇది మనకి స్టోరేజ్ అనేది ఎక్కువ రోజులు ఉండడం అనేది ఉంటుంది, లేకపోతే ఉప్పు వేయకుండా ఉంటుంది, ఇది పులుపుదనం కాబట్టి. కాకపోతే ఇంకా మనకి ఎక్కువ రోజులు ఉండాలి, కొద్దిగా మనకి టేస్ట్ అనేది డిఫరెన్స్ రాకుండా ఉండడం కోసము మనం ఉప్పు అనేది ఎక్కువగా యాడ్ చేసుకుంటే చాలా మంచిది. సో ఇందులో మనము కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. చాలామంది చిటికెడని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటారు కదా, అలా కాకుండా నేను చెప్పిన విధానంగా ఇదే విధంగా యాజ్టీస్గా యాడ్ చేసుకోండి. ఒక చిన్న టీ స్పూన్ల ద్వారా అయినా మీరు యాడ్ చేసుకోవచ్చు. నేను చూపించినాను కదా ఎంత టీ స్పూను, సో అలాంటి టీ స్పూన్ లేకపోతే చిన్న చెంచా ఉంటుంది కదా, అదే దాంతోనైనా మీరు వేసుకోవచ్చు. కలర్ అనేది మనకు మామిడి పండు కలర్ కాకుండా ఇలా ఎల్లో కలర్ వచ్చేలాగా మనకి అంత కలర్లో మనము యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పసుపు వేయడం వల్ల ఇంకా మనకు అసలు ఖరాబ్ కావాలనే ఛాన్స్ అనేది అస్సలు ఉండదు. మనకి మామిడికాయ తురుము ఎక్కువ రోజులు స్టోర్ చేసుకొని ఉంచుకోవడానికి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. సో నేనైతే టేస్ట్ చేసి చూసాను, పర్ఫెక్ట్గా ఉంది. సో మీరు ఇలా స్టోరేజ్ చేయడం కోసము గ్లాస్ సీసాలు అయినా లేకపోతే ప్లాస్టిక్ బాక్స్లలోనైనా మీరు యూస్ చేసుకొని మీరు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా మనం గాజు సీసాల్లో అయితే నేను స్టోర్ చేసుకున్నాను. మీ దగ్గర గాజు పాత్రలు ఏం లేకపోతే మీ దగ్గర ఏముంటే దాంతో మీరు దాంట్లో వేసుకొని అయితే స్టోర్ చేసుకోవచ్చు. దీన్ని ఇలా మనము ఫుల్గా నిండా వేసుకున్న తర్వాత దీన్ని మనం బయట ఫ్రిడ్జ్లో పెట్టకుండా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎందుకు అని మీకు డౌట్ రావచ్చు. మనము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మనం ఎప్పటికీ తీస్తూ ఉన్నాం కదా, మీకు అవసరం ఉన్నప్పుడే తీస్తూ ఉంటారు. సో మనం ఫ్రిడ్జ్ ఎప్పటికీ తీస్తూ ఉన్నప్పుడు బయట నుండి వచ్చే బ్యాక్టీరియా వలన మనకి తెలియకుండానే చాలా బ్యాక్టీరియా లోపలికి వెళ్ళిపోతుంది ఫ్రిడ్జ్ లోపలికి. సో అందువల్ల మనకి పచ్చళ్ళైనా ఏవైనా సరే మీరు ఎక్కువ రోజులు ఉండాలి అనుకున్న వాళ్ళు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా మంచిది. సో అందుకోసం అనేసి దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి అని నేను చెప్తున్నాను. ఒకవేళ మీకు లేదు తక్కువ క్వాంటిటీ కదా మాకు తొందరలో అయిపోతుంది అంటే నార్మల్గా అయినా పెట్టుకోవచ్చు. మీరు ఏదైనా ప్రిపేర్ చేసే ముందు అంటే పాలకూర పప్పు, టమాటా పప్పు ఇలా ప్రిపేర్ చేసే ముందు దీన్ని తీసి బయట పెట్టి ఒక స్పూన్తో కానీ దేంతో అయినా మీరు తీసేసుకొని పక్కకు పెట్టేసుకోండి. అప్పుడు మీరు కూరలో యాడ్ చేసుకున్నప్పుడు ఆ చల్లదనం అనేది తగ్గిపోతుంది. సో నేను గాజు సీసాలో స్టోర్ చేసుకున్న తర్వాత ఇలా డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. నేను నెక్స్ట్ డే పాలకూర పప్పు ప్రిపేర్ చేసుకున్నప్పుడు కప్లో కొద్దిగా మిగిలింది కదా, నాకు సీసాలో కాకుండా కొద్దిగా మిగిలింది. సో అప్పుడు ఈ కప్లో ఉన్నదాన్ని కొద్దిసేపు బయట ఉంచేసాను. అప్పుడు ఐస్ అనేది మెల్ట్ అయిపోయింది, నాకు చేత్తో తీసుకోవడానికి వీలుగా. సో ఈ వీడియోని మీరు మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అండ్ అందరికీ షేర్ చేయండి. Thank you so much for watching.